ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి మళ్ళీ కొంతమంది వీడియోస్ అయితే చేస్తున్నారన్న. దయచేసి మీరు అలాంటి వీడియో ఎవరు నమ్మకండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మన ఛానల్లో నన్ను లైవ్లో కామెంట్లో అడగండి, నేను రిప్లై అనేది ఇస్తాను. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి అన్న. దయచేసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో అడగండి. ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి కొంతమంది వీడియోస్ అనేది చేస్తూనే ఉన్నారు. వాళ్ళు వీడియోస్ చేయకుండా మనం అలా జెన్యున్ కంటెంట్ మాత్రమే అప్డేట్ ఇవ్వడానికైతే నేనైతే ట్రై చేస్తున్నాను. వాళ్ళు ఇంకా ఫేక్ వీడియోస్ చేయడం అయితే ఇంకా ఎక్కువ చేస్తున్నారు. దయచేసి అలాంటి వీడియోస్ చేయకండి అని అనేసి కూడా నేనైతే అడుగుతున్నాను. సర్ఫరాజ్ ఖాన్ అన్న 786, hi sir. Hi అన్న. అన్న, మీది ఓటర్ కార్డు డౌన్లోడ్ చేయాలన్న. ఇప్పుడు ఓటర్ కార్డు నెంబర్ కనుక్కున్నాను, మీకు PDF పంపిస్తానన్న వాట్సాప్లో. ముఖ్యంగా ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి చాలా చాలా రకాలుగా వీడియోలు అయితే చేస్తున్నారు చాలామంది. మన ఆడియన్స్ అందరికీ నేనైతే ఒకటే తెలియజేయాలనుకుంటున్నాను, అలాంటి వీడియోస్ మీరు ఎవరు చూడకండి. దయచేసి మీరు చూసి కంగారు పడకండి. నేనైతే మన ఆడియన్స్ అందరికీ, చాలామంది మన ఆడియన్స్ కూడా నాకు కంప్లైంట్ చేస్తున్నారు, నా వీళ్ళంతా ఫేక్ వీడియోస్ చేస్తున్నారు అనేసి చాలామంది. నా దయచేసి అలా ఫేక్ వీడియోస్ అయితే ఎవరు నమ్మకండి, చూడకండి అన్న. నేనైతే వాళ్ళకు చెప్తున్నాను, జెన్యున్ కంటెంట్ మాత్రమే ఇవ్వండి. కొంతమంది ఈ వైఎస్ఆర్ చేయూత ఈ నెల 21వ తేదీ పడతాయి అంటున్నారు. సరే, వాళ్ళు చెప్తున్నారు కదా ఈ నెల 21వ తేదీ అని, వారు చెప్పినట్లే చూద్దాం. ఇంకా ఎన్ని రోజులు ఉంది, అది కూడా ఒక 1 వీక్ ఉంది. అంతలోపు కనుక డబ్బులు పడకపోతే అప్పుడైనా వీడియోలు మీరు చేయడం అనేది మానుకుంటారా? దయచేసి ఇలాంటి వీడియోలు చేయకండి అన్న. మన ఆడియన్స్ని, మన సబ్స్క్రైబర్స్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. మనం ఇబ్బంది పెట్టడం ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. మన వ్యూవర్స్ అందరికీ మనం బాగా హెల్ప్ చేయాలి. ఓకే సార్, ఈ హెల్ప్ చేసినందుకు thanks నా. ఏం పర్లేదన్నా, మన వ్యూవర్స్ కోసం నేను అంత మాత్రం చేయకపోతే ఎందుకన్నా? మన వ్యూవర్స్ కోసం ఈ కొన్ని సర్వీసులు నేను ఫ్రీగా ఇస్తున్నానన్న మన యూట్యూబ్ ఛానల్ ద్వారా. మీరు నాకు సపోర్ట్ చేస్తున్నందుకు నేను కూడా మీకు సపోర్ట్ చేయాలి కదన్నా. మన ఆడియన్స్ అందరూ నాకు చాలా హెల్ప్ చేస్తున్నారు, అందుకే నేను కూడా వాళ్ళకి ఏదో ఒక హెల్ప్ చేయాలనేసి హెల్ప్ చేస్తున్నాను అంతే అన్న.
దయచేసి లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అన్న, షేర్ కూడా చేయండి అన్న, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అన్న. ఈ వైఎస్ఆర్ చేయూత కాదండి, ఏ పథకానికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా మన యూట్యూబ్ ఛానల్లో ఇక మీదట జెన్యున్గా మనం వీడియోలు అనేది కంటిన్యూ చేయడం అయితే జరుగుతుంది. మన యూట్యూబ్ ఛానల్లో ఓటర్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, పాన్ కార్డు కానీ, పాస్పోర్ట్ కానీ, తర్వాత ఈపీఎఫ్ సంబంధించి ఇలా ఆన్లైన్ సర్వీసెస్కి సంబంధించి మన యూట్యూబ్ ఛానల్లో వీడియోలు అయితే అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. అన్నీ లైవ్ అనేది చూపించి వీడియోలు అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇక మీదట జెన్యున్గా కంటెంట్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దాని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ కూడా ఆల్ యాక్టివేట్ చేసుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో అందరికంటే ముందుగా మీకు అప్డేట్ వస్తుంది. సర్ఫరాజ్ ఖాన్ అన్న, good job sir, you're great YouTuber sir అన్న, thanks అన్న. ఇంకా ఎవరైనా డౌట్లు ఉంటే అడగండి అన్న, ఖచ్చితంగా నేను రిప్లై అనేది ఇస్తాను. నిన్న ఒక ముగ్గురు, త్రీ మెంబర్స్ వచ్చి మనకి ఈపీఎఫ్కి సంబంధించి డౌట్లు అయితే అడిగారు. వాళ్ళకి ప్రాబ్లం కూడా సాల్వ్ చేయడం అయితే జరిగింది. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే ఆన్లైన్ సంబంధించి ఏదైనా సర్వీసుల గురించి ప్రాబ్లమ్స్ ఉంటే ఖచ్చితంగా మీరు తెలుగు ఎంటర్టైన్మెంట్ అడ్డా, you very amazing, thanks అన్న. మీకు ఏమైనా ఓటర్ సర్వీస్ కానీ ఇలాంటి సర్వీసుల గురించి కావాలంటే నన్ను కామెంట్లు అడగండి అన్న, మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఆ సర్వీస్ కూడా మీకు ఫ్రీగా చేసి ఇవ్వడం అయితే జరుగుతుందన్న. అలాగే ఆధార్కు పాన్ లింక్ ఎలా చేసుకోవాలి, అలాంటి డౌట్స్ కూడా ఉన్నా మీకు అడగండి, నేను చెప్తాను. దయచేసి ప్రతి ఒక్కరూ ఒకటి గమనించాలి. 18 సంవత్సరాలు ఎవరికైతే పూర్తి అయినాయో వారు ఓటర్ కార్డుకి ఇంకా అప్లై చేసుకోకపోతే ఈరోజు రేపు సాయంత్రం 6 గంటల వరకు టైం ఉంటుందన్న, అప్లై అనేది చేసుకోండి. మీ ఓటు హక్కు అనేది పొందండి. దయచేసి ఇంకా ఎవరైనా మర్చిపోయి ఉండి చేసుకోకపోయినా వాళ్ళు ఉంటే రేపు సాయంత్రం లోపు అప్లై అనేది చేసుకోండి. మీకు 1 వీక్లో ఓటర్ కార్డు అనేది వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి అన్న మన ఛానల్కి. సర్ఫరాజ్ ఖాన్ అన్న, మీ ఓటర్ కార్డు నంబర్ అయితే తీశాను, డౌన్లోడ్ చేసి మీకు వాట్సాప్లో షేర్ చేస్తానన్న.
ఇప్పుడు ఒక వీడియో అనేది నేను అప్లోడ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరూ ఆ వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేస్తారని కూడా నేనైతే గట్టిగా నమ్ముతున్నాను మన ఆడియన్స్ అందరికీ. ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఫేక్ వీడియోస్ చేస్తున్నారు కదా, వాళ్ళకి ఎదురుగా నేనైతే పోరాడుతున్నాను. మీ సపోర్ట్, మీ అందరి సపోర్టు నాకు కావాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. మీ అందరి సపోర్టు ఉంటుందని కూడా నేనైతే ఆశిస్తున్నాను. అలాంటి వీడియోస్ వాళ్ళు చేయకుండా ఉండాలంటే మీ సపోర్ట్ కూడా నాకు కొంచెం ఉండాలి. అందుకే నేనైతే మిమ్మల్ని అడుగుతూ ఉన్నానన్న, మన ఆడియన్స్ అందరినీ నేనైతే అడుగుతున్నాను, మీ సపోర్ట్ ఖచ్చితంగా నాకు ఇవ్వండి. నేను ఖచ్చితంగా అలాంటి వీడియోస్, ఫేక్ వీడియోస్ చేయకుండా వాళ్ళని ఆపే బాధ్యత నాది. ఎందుకంటే కాదన్నా, ఇలాంటి ఫేక్ వీడియోస్ చేస్తుంటే నేనే చూడడానికి నాకే అసహ్యంగా ఉంది. ఇప్పుడు వాళ్ళకి ఎట్లా చేయాలనిపిస్తుందో ఏంటో నాకైతే అర్థం కాలేదు. మన ఆడియన్స్ అందరూ కొద్దిగా సపోర్ట్ చేస్తే కనుక నేను ఖచ్చితంగా వాళ్ళకు అలాంటి వీడియోలు చేయకుండా నేనైతే ఆపగలుగుతాను. మన వీడియోని లైక్ చేయండి అన్న ప్రతి ఒక్కరూ. మొట్టమొదటిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని పక్కన వచ్చే బెల్ ఐకాన్ కూడా ఆల్ యాక్టివేట్ చేసుకోండి అన్న. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి, ఖచ్చితంగా నేను రిప్లై అనేది ఇస్తాను. సర్ఫరాజ్ ఖాన్ అన్న, సార్ మా సపోర్ట్ ఉంది మీకు. ఓకే సార్, thanks అన్న. ఖచ్చితంగా అన్న ఇలాంటి వీడియోస్ చేయకుండా నేనైతే వాళ్ళని ఆపుతాను ఖచ్చితంగా. కొంతమంది ఏంది ఎప్పుడు లైవ్లో ఇదే చెప్తున్నావు అంటున్నారు. దయచేసి మీరు తప్పుగా అర్థం చేసుకోవద్దండి. ఎందుకు చేస్తున్నానంటే ఇలాంటి వీడియోలో చేస్తే మీరు ఎంత లైక్ చేస్తారో, ఎంతమందికి షేర్ చేస్తారో అప్పుడు ఆ వీడియో అనేది వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. వాళ్ళు చూసి అప్పటికైనా కనీసం ఒక్క వీడియో చూస్తారు, మామూలే అనుకుంటారు. ఒక 5 వీడియోలు చూసినా కానీ ఓకే అంటారు. కనీసం 10వ వీడియో కన్నా వాళ్ళు అలా మార్చుకునే అవకాశం ఉంటుందనేసి నేనైతే చేస్తున్నాను. అన్నా నువ్వు సూపర్ అన్నా రాజుబాబు, thanks అన్న రాజుబాబు అన్న. వాళ్ళు కనీసం 10 వీడియోలలో ఒక్క వీడియో అయినా వాళ్ళ దగ్గరికి వెళ్తుంది. ఖచ్చితంగా వారు కూడా వాళ్ళని కూడా మారుస్తాను ఫేక్ వీడియోస్ చేయకోకుండా. ఎంతవరకు కరెక్ట్ చెప్పండి అన్న, మీరే చెప్పండి. ఇలాంటి ఫేక్ వీడియోస్ చేసి జనాల్ని నమ్మించేది ఎందుకు, ఆశ పెట్టేది ఎందుకు చెప్పండి అన్న. ఏదైనా కంటెంట్ మంచి అప్డేట్, ఏదైనా అప్డేట్ ఉంటే ఆ అప్డేట్ ఏముందో ఆ అప్డేట్ ప్రకారమే వీడియో అనేది చేయండి, అప్లోడ్ చేయండి. అందులో ఏముంది? ఇప్పుడు మీరు ఫేక్ వీడియోకి ఎంత టైం వేస్ట్ చేస్తారో, మంచి అప్డేట్ ఉన్నప్పుడు ఇంకా 5 నిమిషాలు ఎక్స్ట్రా టైం తీసుకొని మీరు ఖచ్చితంగా అప్లోడ్ చేయండి.
ఎప్పటికైనా మన ఆడియన్స్ బాగుంటేనే మనం కూడా బాగుంటామన్నా. ఒక్కసారి ఆ యూట్యూబ్ ఛానల్ వాళ్ళందరూ ఎవరైతే ఫేక్ వీడియోస్ చేస్తున్నారో ఈ వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం, జగనన్న విద్యా దీవెన అని, వారందరికీ నేను ఈ వీడియో ద్వారా తెలియజేయడం ఏమిటంటే, దయచేసి ఇక మీదటన్నా మీరు ఈ వీడియోస్ చేయకుండా మానుకోండి, ఇంకొకసారి చేయొద్దండి ప్లీజ్ దయచేసి. నేనైతే ఇప్పటికీ 10 వీడియోలు చేసినాను. వీడియో చేసిన ఫస్ట్ రోజే డేరంగుల మహేష్ అనే వాళ్ళు చూసి నా గురించి అలా అన్నారు ఇలా అన్నారు అనేసి చెప్పారు. కానీ మళ్ళీ వాళ్ళు అదే కంటిన్యూ అయితే చేస్తున్నారు. డేరంగుల మహేష్ అన్న కానీ దయచేసి మీరు ఇలాంటి ఫేక్ వీడియోస్ చేయకండి అన్న. ఇక మీదట ఈ చాలామంది వీడియోస్ చేస్తున్నారన్న, వాళ్ళ పేర్లన్నీ చెప్పడానికైతే ఇప్పుడు వీలు కాదు. దయచేసి ఈ వీడియో వాళ్ళ దగ్గరికి చేరేంత వరకు లైక్ చేయండి, షేర్ కూడా చేయండి అన్న. ఇలాంటి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్లో అడగండి, నేను రిప్లై అనేది ఇస్తానన్న. అన్న వాయిస్ వీడియో కొద్దిగా క్లారిటీగా వస్తుంది లేదా కామెంట్ చేయగలరా? ఫేక్ వీడియోస్ అప్లోడ్ చేయడం వలన యూట్యూబర్కి ఏమన్నా ఉంటే ప్రయోజనం ఉంటుంది, కానీ మన ఆడియన్స్కి ఏమీ ప్రయోజనం ఉండదన్న. వాళ్ళు టెన్షన్ పడతారు కదా, వాళ్ళ ఊరికి వాళ్ళని ఎందుకు టెన్షన్ పెట్టడము? ఇప్పుడు మనము 10 మంది ఉన్నాము, 10 మందిలో ఒకరికి డబ్బులు వచ్చినాయంటే మిగతా 9 మందికి వాళ్ళకి టెన్షన్ అవుతుంది కదా. వాళ్ళకి వచ్చినాయి మాకు ఎందుకు రాలేదు, మా పేరు ఉందా లేదా లిస్ట్లో, ఏమన్నా తీసేశారా, ఇలాంటి టెన్షన్లు అన్నీ మైండ్లో రన్ అవుతూనే ఉంటాయి. Surprise Khan channel voice is clear sir, thanks అన్న. వీడియో క్లారిటీగా ఉందన్న. సందీప్ అగున్న ఎప్పుడు పడుతుంది భయ్యా? అన్న ఈ వైఎస్ఆర్ చేయూత ఇంకా రాదన్న, దయచేసి ఈ వైఎస్ఆర్ చేయూత గురించి మర్చిపోండి అన్న. కొంతమంది వీడియోస్ చేస్తున్నారు, అందువల్ల మీరు మర్చిపోయినా కూడా వాళ్ళు గుర్తు చేస్తూనే ఉన్నారన్న. మీకు ఏదో ఒక వీడియో ఫేక్ వీడియో చేసి మేము మర్చిపోయిండే లబ్ధిదారులందరికీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ వస్తున్నారు. దయచేసి అలాంటి వీడియోలు మీరు నమ్మకండి అన్న. ఈ వైఎస్ఆర్ చేయూత అనేది వచ్చేంత వరకు ఎవరికీ గ్యారంటీ లేదన్న. ఒకవేళ వచ్చినా కూడా అప్డేట్ ఏమైనా వస్తే మన యూట్యూబ్ ఛానల్లో జెన్యున్గా వీడియో అనేది అప్డేట్ చేసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుంది. ఎవరు కంగారు పడకండి అన్న. మీరు అలాంటి ఫేక్ వీడియోస్ చూసి టెన్షన్ పడకండి, కంగారు పడకండి అన్న. దయచేసి వచ్చే డబ్బులు ఎలాగో వస్తాయి, మనం కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. వాళ్ళు వీడియోస్ చూసి మనం కంగారు పడుతున్నాం, అదైతే నేనైతే ఒకటి క్లారిటీగా చెప్పదలుచుకుంటున్నాను. మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరన్నా ఫాలో అవుతున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైవ్ అనేది చూడండి అన్న. కానీ లైక్ అయితే చాలామంది చేయట్లేదు, ముగ్గురే లైక్ చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి లైక్ చేయండి అన్న, షేర్ కూడా చేయండి అన్న మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరికీ.
మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా అడగండి అన్న, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తానన్నా. మీకు సర్వీసులు కూడా ఫ్రీగా ప్రొవైడ్ చేసి ఇస్తానన్నా ఏమైనా కావాలి అంటే. దయచేసి Meeseva Anjaneyulu Telugu YouTube channel మన ఆడియన్స్ అందరికీ ఎప్పుడూ 24 గంటలు ఏవైనా సర్వీసులు ఆన్లైన్కి సంబంధించి ఏవైనా సరే మనం ఆ సర్వీసుల గురించి హెల్ప్ చేయడానికి ముందే ఉంటుందన్న. ఎప్పుడైనా సరే 24x7 ఎప్పుడు 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాను. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నా నంబర్కి మెసేజ్ చేయొచ్చు, కాల్ కూడా చేయొచ్చు, నేను డైరెక్ట్గా మాట్లాడతాను. వేరే వాళ్ళ మాదిరి డబ్బులు సంపాదించుకునేందుకు కాల్ మీ ఫర్ యాప్ అంట, ఆ యాప్ ఈ యాప్ అనేసి ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి అని చాలామంది అడుగుతారు. నాకు కాల్ మీ ఫర్ యాప్లో కాల్ చేస్తే మనకు ఒక నిమిషానికి 10 రూపాయలు అనేది కట్ అవుతుంది. నేనైతే మనకి ఫ్రీగా ప్రొవైడ్ చేస్తున్నామన్నా, డైరెక్ట్గా నా నంబరే ఇస్తున్నాను. మీరు ఖచ్చితంగా నాకు డైరెక్ట్గా ఫోన్ చేసి ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా మీకు సర్వీసులు అనేది చేసి ఇవ్వడం అయితే జరుగుతుందన్న. అనురాధ లిస్ట్లో ఉన్నరాల వాలంటీర్స్ రాడు జిన్ చెబుతున్నారుగా. అనురాధక్క కొద్దిగా మ్యాటర్ అనేది క్లారిటీగా అర్థం కాలేదక్క. లిస్ట్లో ఉన్నారా వాలంటీర్స్ అది సరిగ్గా అర్థం కాలేదక్క, కొద్దిగా క్లారిటీగా కామెంట్ చేస్తారా ఇంకొకసారి? మీరు యూట్యూబ్ ఛానల్లో ఎవరైనా చూడండి, డైరెక్ట్గా ఫోన్ నెంబర్ ఇవ్వరు, డైరెక్ట్గా మీతో మాట్లాడరు. మీరు వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా వాళ్ళు మీకు రిప్లై కూడా ఇవ్వరు. నేను ప్రతి ఒక్కరికి, నాకు చాలామంది మెసేజ్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాను, రిప్లై ఇస్తున్నాను, ఫోన్లో కూడా మాట్లాడుతున్నాను. అవసరమైతే నేనే వాళ్ళకి ఫోన్ చేసి మీ ప్రాబ్లం ఏంటో చెప్పండి అన్న, నేను ఇలా మాకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు క్లారిటీ కోసం ఈ జాబ్ కార్డు కానీ ఓటర్ కార్డు కానీ ఇలా డౌన్లోడ్ చేసి ఇవ్వడం కానీ ఇలా సర్వీసులు వాట్సాప్లో నేనే వాళ్ళకి ఫోన్ చేసి నేను మాట్లాడిస్తున్నాను. కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఎవరైనా సరే చూసుకోండి, కాల్ మీ ఫర్ యాప్లో కాల్ చేయండి, కాల్ మీ ఫర్ యాప్లో కాల్ చేయండి, మేము రిప్లై ఇస్తామంటారు. ఎందుకు? ఆ కాల్ మీ ఫర్ యాప్ వల్ల కాల్ చేయడం వల్ల వాళ్ళకి డబ్బులు వెళ్తాయన్న. ఓకేనా? మన ఆడియన్స్ అందరూ కొద్దిగా అర్థం చేసుకోండి. మన ఛానల్ని మొట్టమొదటిగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి అన్న. అనురాధ అక్క లిస్ట్లో ఉన్న వాలంటీర్ రాదు అని చెబుతున్నారుగా అక్క, లిస్ట్లో పేరున్నా లేకపోయినా ఈ వైఎస్ఆర్ చేయూత డబ్బులు అనేది ఎవరికి రాదక్క.
ఈ వైఎస్ఆర్ చేయూత 18,000 మర్చిపోండి. దయచేసి దాని గురించి మీరు టెన్షన్ పడకండి అక్క. ఈ డబ్బులు అనురాధక్క, మీకు ఏమైనా ఓటర్ కార్డు సర్వీసులు ఏమైనా ఉంటే చెప్పండి, మేము ఫ్రీగా డౌన్లోడ్ చేసి ఇస్తామక్క. Thank you. Voter కార్డుకి అప్లై చేసిస్తాము. తర్వాత మీకు ఓటర్ కార్డు నెంబర్ ఉండి ఓటర్ కార్డు లేకపోయినా మేము డౌన్లోడ్ చేసి ఇస్తాము. అందులో ఏమైనా కరెక్షన్ ఉన్నా కూడా చేంజ్ చేసి ఇస్తాము. దయచేసి మీరు ఈ సర్వీసులన్నీ మీరు ఫ్రీగా పొందవచ్చు, ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు. ఇంతవరకు ఇంతమంది లైవ్లోకి వచ్చారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ లైవ్ అనేది ఇంతటితో ఆపేస్తున్నాను. Thank you అన్న.